మనం అనేక సంవత్సరాల యొక్క మనందరి కృషి కారణంగా ఇవాళ పార్టీ ప్రజల్లో చొచ్చుకొని పోయింది, ప్రజాదరణను చూరగొంటున్నారు. అధికారం అంటే అది ఎండమావిలాగా సుదూరంగా కనిపించే యొక్క ఈ ప్రాంతాల్లో సైతం విజయానికి చేరువ అవుతుంది. ఇటువంటి సమయంలో ఔరే తక్క మరి విజయం పక్కా అనే విధంగా, అంటే మరొక కనుక వేస్తే మనం తప్పక ఈసారి విజయం సాధించే అవకాశం. 34 అసెంబ్లీలు, 5 పార్లమెంట్లు, 12 జిల్లాలు, దాదాపు 289 మండలాలు ప్లస్ డివిజన్స్ కలిపితే ఉన్నాయి. ఇంత పెద్ద ఏరియా, సమయం తక్కువ ఉంది. దీనికి క్యాండిడేట్ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా క్యాండిడేట్ అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఆ విధంగా భావిస్తేనే ఈ ఎన్నిక గెలుస్తుంది. నేను ఒకటే విషయం చెప్తున్నా, నేను ఏనాడు ఏదో ఎన్నికలు నిలబడటం అనే ఆర్గనైజేషన్ లో నేను పనిచేయలేదు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లో ఈ నల్గొండ విభాగంతో నేను సంఘటనా మంత్రిగా పనిచేసిన, అనేక కష్ట సమయంలో పనిచేసిన కార్యకర్తలు నాతో చాలా మంది ఉన్నారు. ఈ జిల్లాలో కూడా నేను గ్రామ గ్రామం తిరిగినా, నేను తర్వాత వరంగల్ జిల్లాకు కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఇప్పుడు ఆ జిల్లాలో నేను దాదాపు అనేక గ్రామాలు, మండలాలు ఇవన్నీ కూడా తిరిగినాం. ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జిగా పనిచేసింది. నేను ఎందుకు ఈ విషయం మీ అందరి ముందర చెప్తున్నా అంటే, నా బలము బలగము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు అని చెప్పి మనం చెప్తున్నాం. కాబట్టి మనం అందరం ఇన్ని రోజుల తర్వాత ఒక మంచి అవకాశం వచ్చింది. మీ అందరినీ నమ్ముకుని నేను ఉన్నాను. తప్పక మనం అందరం కలిసి ఎన్నికను విజయం సాధించాలని, మీ అందరూ కూడా తప్పక ఈ ఎన్నికను గెలిపించడం కోసం ప్రయత్నం చేయాలని హృదయపూర్వకంగా భారత్ మాతాకి.